డీటెయిల్ చూద్దాం. C M Revanth Reddy, B R S working president K T R మధ్య చిట్చాట్ వార్ పీక్స్ కు చేరుకుంది. ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకున్నారు. రాష్ట్రంలో దర్యాప్తు జరుగుతున్న పలు కేసులను ఈడీ తీసుకుందన్నారు రేవంత్ రెడ్డి. ప్రతిపక్ష నేతగా kcr ఢిల్లీకి వెళ్లవచ్చు, రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తానంటే ఎవరు అడ్డుకోరన్నారు. గతంలో డ్రగ్స్ కేసులో హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంది తాను కాదన్నారు రేవంత్ రెడ్డి. ఛాలెంజ్ చేయడం, కోర్టుకెళ్లి స్టే తెచ్చుకోవడం కేటీఆర్ కు అలవాటేనన్నారు. గతంలో వైట్ ఛాలెంజ్ విసిరితే పారిపోయారన్నారు. డ్రగ్స్ తీసుకున్న వారితో తానే మాట్లాడతానన్నారు. సీఎం రేవంత్ కు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అదే రేంజ్ లో కౌంటర్ ఇచ్చారు. తనపై ఏదైనా డ్రగ్స్ కేసు నమోదైందా, దానితో తనకు సంబంధం ఉన్నట్లు ఆధారాలున్నాయా, దమ్ముంటే బయట పెట్టాలని సీఎంను సవాల్ విసిరారు. సీఎం రేవంత్ రెడ్డి తనపై అసత్య ఆరోపణలు చేశారని ఫైర్ అయ్యారు. తన ముందు నిలబడే ధైర్యం లేక చిట్చాట్లు చేస్తున్నారని విమర్శించారు. ఇలా వ్యక్తిత్వ హననానికి పాల్పడడం సీఎంకు కొత్త కదన్నారు. రేవంత్ రెడ్డిని కోర్టుకు లాగుతానని హెచ్చరించారు. తప్పుడు ఆరోపణలకు మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. సీఎం క్షమాపణ చెప్పకపోతే పర్యవసనాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కేటీఆర్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. గుంటూరు జిల్లాలో వైద్య శాఖ ఏఎన్ఎంల బదిలీలో అవకతవకలు జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. బదిలీలో జిల్లా వైద్య శాఖ అధికారిని విజయలక్ష్మిపై ఆరోపణలు వస్తున్నాయి. ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లాలో ఏఎన్ఎంల బదిలీలు, ప్రమోషన్లలో ఆమెపై అవినీతికి పాల్పడిందంటూ ఆరోపిస్తున్నారు. లక్షల రూపాయలు లంచాలు తీసుకున్నట్లు విమర్శలున్నాయి. ఏఎన్ఎంల బదిలీ వ్యవహారం పారదర్శకంగా జరగలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. బదిలీల కోసం జరిగిన జూమ్ మీటింగ్లు రాజకీయ ఒత్తిడులు పనిచేశాయని జీవోను రద్దు చేసి సీనియారిటీ ఆధారంగా పారదర్శక బదిలీలు జరపాలంటున్నారు. ప్రమోషన్ల కోసం సమగ్ర విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రెడీగా గుంటూరు జిల్లాలో వైద్య శాఖ ఏఎన్ఎంల బదిలీలో అవకతవకలు జరిగినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్,
అనిల్, ఏదైతే మరి జిల్లా వైద్య శాఖలో జరిగినటువంటి ఇటీవల అది ప్రభుత్వం ఇచ్చినటువంటి జియో ప్రకారం ఆ జనరల్ ట్రాన్స్ఫర్లు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే జిల్లా వైద్య శాఖ అధికారిగా ఉన్నటువంటి డాక్టర్ విజయలక్ష్మి పైన కూడా తీవ్ర ఆ అయితే అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు వందల అరవై ఆరు పోస్టులు ఏదైతే మరి గ్రేడ్ టూ గా ఉన్నటువంటి ఏఎన్ఎం సంబంధించి వారికి ఇటీవల ప్రమోషన్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వారిని వారి ప్లేసుల్లో పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే రెండు వందల అరవై ఆరు పోస్టులకు సంబంధించి కూడా ఏదైతే మరి జిల్లా వైద్య అధికారిగా ఉన్నటువంటి విజయలక్ష్మి లక్షల్లో డబ్బులు పుచ్చుకొని వారి ఆ ప్లేస్ కూడా ఎక్కడ కూడా వేకెన్సీ చూపించకుండా కూడా సచివాలయ ఉద్యోగులకు కూడా మరి అన్యాయం జరిగిందంటూ కూడా మరి ఈ రోజు పెద్ద మొత్తంలో కూడా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ కి తరలి వచ్చారు. ఏదైతే వారికి జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఆమె దృష్టికి తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆమెని జిల్లా అధికారిని ప్రశ్నించినటువంటి నేపథ్యంలో అలాంటి ఏమీ జరగటం లేదంటూ కూడా ఆమె సమాధానం చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం ఆ ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా గుంటూరు, పల్నాడు, బాపట్లకు సంబంధించి దాదాపు సచివాలయానికి సంబంధించినటువంటి ఏఎన్ఎంలు పదమూడు వందల పైచిలుకు ఉన్నటువంటి నేపథ్యంలో కూడా జూమ్ మీటింగ్ లో ఈ ప్రక్రియ కొనసాగింది. ట్రాన్స్ఫర్ కు సంబంధించినటువంటి ఆ ప్రక్రియ కొనసాగినటువంటి నేపథ్యంలో కూడా జూమ్ మీటింగ్ మధ్య మధ్యలో ఆపుతూ కూడా మరి వారికి సంబంధించి వారికి అనుకూలంగా ఉన్నటువంటి ఏఎన్ఎంలకు కూడా వారికి సరైన ప్లేసులకి వేసుకున్నారంటూ కూడా అటు ఏఎన్ఎం సచివాలయ ఏఎన్ఎంల దగ్గర నుంచి తీవ్రంగా వినిపిస్తుంది. ఏదైతే మరి ఏదైతే రెండు వందల అరవై ఆరు పోస్టులకు సంబంధించి ఒక దొడ్డిదారిలో జీవోని కూడా ఇచ్చారంటూ కూడా మరి ఆ సచివాలయం ఏఎన్ఎంలు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ జీవోకి సంబంధించి కూడా మరి ఇంతవరకు కూడా బయట పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని ఓపెన్ గా పెట్టకుండా కూడా మరి కేవలం జీవో సాకుతో కూడా మరి సచివాలయం ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏఎం ఏఎన్ఎంలకు కూడా అన్యాయం జరుగుతుందంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారం ఏదైతే ఏఎన్ఎంలు కానీ ఇతర శాఖలకు సంబంధించి కూడా చాలా పారదర్శకంగా రాష్ట్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏదైతే హెల్త్ శాఖ అనేక శాఖలకు సంబంధించి కూడా జనరల్ ట్రాన్స్ఫర్ కు సంబంధించి కూడా గైడ్ లైన్స్ ఎక్కడ కూడా ఆ డిఎంఎన్హెచ్ఓ ఉన్నటువంటి విజయలక్ష్మి పాటించలేదని కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏదైతే మరి డిఎంఎన్హెచ్ఓ ఇదే అంశానికి సంబంధించి కూడా అటు హెల్త్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఆమె పైన కూడా అవినీతి ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర మంత్రి అదేవిధంగా ఉన్నతాధికారులు దీనిపైన దృష్టి సారించాలని కోరుతున్నారు. ఎందుకంటే జరిగినటువంటి జూమ్ కాల్ కు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్ ఏఎన్ఎంలకు సంబంధించి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వారి బాధని పట్టించుకొని ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని ఏదైతే జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్ ని మరొకసారి పునరావృతం ఆలో అధికారులు ఆలోచించి కూడా మరొకసారి ఏర్పాటు చేయాలని కూడా మరి ఏఎన్ఎంలు డిమాండ్ చేస్తున్నారు. రెండు వందల అరవై ఆరు మంది ఉద్యోగులు మరి ప్రమోషన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో వారందరినీ కూడా వారి స్థానాల్లో పంపించకుండా అదే స్థానంలో ఉంచి రెండు వందల అరవై ఆరు పోస్టులు కూడా ఎక్కడా కూడా ఖాళీ చూపించకుండా కూడా వారికి అనుకూలంగా వ్యవహరించారు. డిఎంఎన్హెచ్ఓ ఉన్నటువంటి విజయలక్ష్మి ఈ విధంగా వ్యవహరించనున్నారు. ఏదైతే మరి ఈ జరుగుతున్నటువంటి పరిణామాల్ని రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఉన్నత స్థాయి అధికారులు మరి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి విద్యా వైద్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ కూడా పట్టించుకొని వారి బాధలు పూర్తి స్థాయిలో కూడా మరి వారి డిమాండ్ ని బాధలను కూడా పరిష్కరించాలంటూ కూడా సచివాలయ ఏఎన్ఎంలు కోరుతున్నారు. ఎక్కడా కూడా మరి అటు ఎమ్మెల్యేలు సిఫార్సు లెటర్స్ కానీ ఎక్కడా కూడా బేఖాతరు చేస్తూ కేవలం ఆమెకి అనుకూలమైనటువంటి వారికి ఆ పోస్టింగ్లు ఇచ్చారంటూ కూడా తీవ్రంగా ఆరోపణలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో దీనిపైన మరి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అనిల్.
Right right Ramesh.
నారాయణపేట జిల్లా మక్తల్లోని వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో యూరియా కోసం రైతులు వారం రోజులుగా పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులను క్యూ లైన్లో పెట్టి రైతులు ఎండలో నిల్చున్నారు. అటు కాలం కలిసిరాక ఇటు ప్రభుత్వం కనికరించకపోవడంతో రైతులు అరిగోస పడుతున్నారు. పంటకు వేయాల్సిన యూరియా దొరక్క అన్నదాతలు ఇబ్బందులకు గురవుతున్నారు. పంటలకు నీరు పెట్టాలో, ఎరువుల కోసం సొసైటీల వద్ద పడిగాపులు పడాలో తెలియక ఆందోళన చెందుతున్నారు.
వచ్చినాము మసాలా కోసం వచ్చి వారం రోజుల నుండి లైన్ లో అట్లే ఉండ రోజుకి రోజు తప్పనట్టు వస్తుండ్రా. అన్నం తిని ఈయనే హోటల్లో తీసుకొని పాప తీసుకొని ఈయనే తీసుకొని ఈయనే తీసుకొని వారం నుండి దొరక దొరకదు. ఇప్పుడైనా కూడా లైన్ పెట్టి మీద పెట్టా. మీరు ఏమైనా కోపం కూడా కాదు. అక్క అక్కలు చెల్లెలు అందరు కలిసి అన్న తమ్ముళ్ళు అందరు కలిసి కదా భూమి మీద పెట్టి కూడా లైన్ అయిపోయిందని ఘనత నేను ఒక్కనే ఎవరు కాదు. దయచేసి మాకు లారీ మళ్ళీ ఒక లోడు రావాలి, ఇంతవరకు ఇయ్యాలి పోవాలని మాకు దయచేసి సాయంత్రం వరకు లోడ్లు రావాలి. దయచేసి అందరికి రైతులకు సహాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఏమంటే ఒక్క మసాలా సంచి కూడా దొరకడం లేదు. నిన్నటి నుండి లైన్ లో ఉండి లైన్ లో ఉండి లైన్ లో ఉండి కట్టలు కట్టలు పెడతారు. మేము బయట ఉంటాము, పంజాలోలము మోటోలం అంతా లోపల ఎవరు తీసుకుపోతారు, అది గోదామే మింగుతుందా ఏమి మింగుతుందా మాకైతే తెలియనట్లు అయింది. ఈ పొద్దు మా లైన్లు మేమే భూమి మీద పెట్టి కాసి మా లైన్ మేమే కాపాడుకుంటూ ఉన్నాగా ఉండి అక్కడ నుండి కూడా ఆడికైనా కూడా వెనక నుండి అవతల పెద్ద పెద్దోళ్ళు రూమ్ లోకి వస్తున్నారు. ఆ రాశాడు సార్ వాళ్ళతో వాళ్ళకి ఇస్తే కూడా మేమే ఖండించి కాసి వాళ్ళని బయటకు రమ్మని చెప్పినాం. ఎట్లన్నా చేసి మా దగ్గర రా అంటే ఆ లేదు నాది లైనే ఉండదు నాది లైనే ఉండదు అంటే నీ లైన్ ఉంటే కూడా నీకు ఇక్కడ నుండి దారి ఇస్తాం దా, ఒకవేళ నువ్వు మీ మోషన్ ఉంటే కూడా పక్కలోలము మీ మోటోలము కిందరిస్తే కూడా నీకు బాబారాయకు ఇస్తామని కాసి కూడా చెప్పిన. చెప్తే కూడా అతన్ని వచ్చి వచ్చినట్లు చేసి అన్నుండి లేచిపోయి కాసి ఇప్పుడు రెండు డీసీఎంలకు నింపుకున్నాడు. మళ్ళీ పాస్బుక్ల మీద తీసుకున్నారా యాది తీసుకున్నారా తెలియదు. ఈ యువో ఏం చేయాలి మాకంటే ఎవరెవరికి సర్వే నంబర్లకు ఎంత పోయింది ఎంత పోయింది ఎంత లేదు అది కూడా మాకు లిస్ట్ ఇవ్వాలి రైతులకు. ఎందుకోసం కంటే మేమేమో ఈడ ఉన్నోళ్ళమంతా ఆగమైపోతున్నాం. ఎండల కాక పొద్దున చాదాగా నోరు లాడకపోయి దూప కొంటున్నాం. తెలియని వాళ్ళం మాకు ఈరే కావాలి ఈరే కావాలి. ఈ రోజు ఎంత వరకున్నా మాకు ఈరే.
నిజామాబాద్ జిల్లా వేల్పూర్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య సవాళ్ల పర్వం కొట్టుకునేదాకా వెళ్లింది. గల్ఫ్ కార్మికులకు నష్టపరిహారం అందించలేదని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. గల్ఫ్ కార్మికులకు నష్టపరిహారం అందించామంటుంది కాంగ్రెస్. ఇందులో భాగంగానే వేల్పూర్లో కాంగ్రెస్ కనువిప్పు కార్యక్రమం నిర్వహించింది. మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి నివాసం వద్ద కాంగ్రెస్ నేతల నినాదాలు చేశారు. కాంగ్రెస్ నేతలను, కార్యకర్తలను అడ్డుకున్నారు పోలీసులు.
రెడీగా నిజామాబాద్ జిల్లా వేల్పూర్లో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య సవాళ్ల పర్వం కొట్టుకునేదాకా వెళ్ళింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
నిజామాబాద్ జిల్లాలోని వేల్పూర్ మండల కేంద్రంలో గురువారం ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య రాజకీయ రణరంగం తలపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి స్వగ్రామం అయినటువంటి వేల్పూర్లో ఇవాళ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య పరస్పర బాహాబాహి దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మానాల మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇవాళ పార్టీ తరఫున ఎమ్మెల్యే మాజీ మంత్రిగా ఉన్నటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి స్వగ్రామంలో కనువిప్పు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో అటు గల్ఫ్ కార్మికులు అత్యధికంగా ఉంటారు. వారికి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయడం, ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ సెల్ ఏర్పాటు చేయడం, వీటితో పాటుగానే ప్రతి గల్ఫ్ కార్మికుడు చనిపోతే కనుక ఐదు లక్షల రూపాయల రేషియో ఇవ్వడానికి సంబంధించి కూడా ఇటీవల మాజీ మంత్రి ఒక కార్యక్రమంలో అటు ప్రభుత్వాన్ని విమర్శలు చేశారు. ప్రధానంగా ఏ ఒక్కటి కూడా అమలు కావడం లేదు, అరాకొరాగా ఈ యొక్క నష్టపరిహారాలు చెల్లిస్తున్నారు అనేది కూడా ఆయన ఆరోపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. cmrevanth reddy పైన అదేవిధంగా ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి కామెంట్ చేశారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని అటు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి మానాల మోహన్ రెడ్డి ఆ ఎమ్మెల్యే సొంత గ్రామంలోనే సొంత గ్రామం వేల్పూర్లో కనువిప్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే చేసినటువంటి కామెంట్స్ దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దినట్లు తెలుస్తా ఉంది. అయితే పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ గల్ఫ్ బాధితుల కోసం ఏం చేసిందో చెప్పాలనేటటువంటిది కూడా అటు వేముల ప్రశాంత్ రెడ్డిని ప్రజల సమక్షంలోనే ఆయన ఆ విమర్శించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ కనువిప్పు ఆ కార్యక్రమం ద్వారా ఎమ్మెల్యేకు కనువిప్పు చేస్తామనేటటువంటిది కూడా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా ఆ యొక్క వేల్పూర్ లో ఆ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా కొట్టుకునేదాకా ఈ యొక్క వివాదం చెలరేగినటువంటి పరిస్థితి అయితే ఉంది. పోలీసులు ఉన్నప్పటికీ కూడా భారీ ఎత్తున బాహాబాహికి నేతలు దిగడంతో కూడా కొంత అదుపు చేయలేకపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా ఈ యొక్క ఆ అంశానికి సంబంధించి పలు కేసులు కూడా విధించి అలాగే అదేవిధంగా ఆ గ్రామంలో కర్ఫ్యూ కూడా విధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ నేతలను ఆ యొక్క కార్యక్రమంలోనే బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యే అనుచరులు ఆ దాడి చేశారు. కాంగ్రెస్ నేతల పైన కూడా దాడి చేసినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ యొక్క అంశానికి సంబంధించి ఆ దాడి జరుగుతున్న సమయంలో అటు కాంగ్రెస్ నేతలను కూడా అక్కడి నుంచి తరలించేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ ఈ ఘటన జరిగినటువంటి ఆ సమయంలో పోలీసులు వారిని నిలువరించేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహంతో ఊగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది జరిగిన ఒక రెండు గంటల తర్వాత మరోసారి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఏకమై అటు వేముల ప్రశాంత్ రెడ్డి క్యాంపు కార్యాలయాన్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఆయనని ఆ ప్రధానంగా ఈ యొక్క ఆ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇచ్చినటువంటి కనువిప్పు పిలుపుతో ఆ కొంత ఎమ్మెల్యే, బాల్కొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి కొంత అప్రమత్తమయ్యారు. ఆయనతో పాటు పార్టీ శ్రేణులను కూడా కొంత ఆ అక్కడి నుంచి తరలించేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ ముందస్తుగానే ఈ యొక్క ఘటనలు జరుగుతాయనేటటువంటి హెచ్చరికల నేపథ్యంలో కొంత సద్దుమణిగించేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క పోలీసులు కొంత కట్టడి చేసేటటువంటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ యొక్క కనువిప్పు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐ సెల్ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి నంగి దేవేందర్ రెడ్డి పైన బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వేల్పూర్ లో జరిగినటువంటి ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో కూడా ఎమ్మెల్యే ఇంటి వద్ద భారీ బందోబస్తు మోహరించి ఉన్నప్పటికీ కూడా భారీ ఎత్తున ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షుడి పైన బీఆర్ఎస్ నేతలు దాడి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పరస్పరంగా అటు మొదట బీఆర్ఎస్ నేతలు ఆ గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కనువిప్పు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దేవేందర్ రెడ్డి పైన అటాక్ చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దీనికి ప్రతీకార చర్య కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పైన దాడి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒక్కసారిగా బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి స్వగ్రామంలో ఈ యొక్క ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఇరు వర్గాలు కూడా బాహాబాహి దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. అక్కడ కర్ఫ్యూ కూడా విధించినట్లయితే తెలుస్తాం.
Right Raju, thank you. Nirmal జిల్లా ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మబొజ్జు స్నేహితుడి భారీ మోసానికి పాల్పడ్డాడు. వెడ్మ ఫౌండేషన్ పేరిట ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎమ్మెల్యే స్నేహితుడు డబ్బులు డబ్బులు వసూలు చేసి ఉడాయించాడు. కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ జాడే కిషన్ డబ్బులు వసూలు చేశాడు. ఉట్నూరు మండలంలో డిజిటల్ మైక్రో ఫైనాన్స్ ఉద్యోగాల పేరిట భారీ స్కామ్కు పాల్పడినట్లు నిర్మల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు రితేష్ రాథోడ్ ఆరోపించారు. ఎమ్మెల్యే అనుచరుడు ఎలాగైనా ఉద్యోగాలు కల్పిస్తాడని అప్పు చేసి డబ్బులు చెల్లించారని అన్నారు. బాధితులకు న్యాయం చేయాలని నిర్మల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు రితేష్ రాథోడ్ డిమాండ్ చేశారు.
ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ రావడానికి కారకులు ఎవరు? ఎవరు ఈయనను స్వచ్ఛంద సంస్థ కింద ఇక్కడ ప్రజలను పరిచయం చేసిర్రు? ఈయన ఎక్కడెక్కడ తెలిసిన వాళ్లకు తెలియని వాళ్లకు పోయి స్వచ్ఛంద సంస్థ ద్వారా కొన్ని ఫౌండేషన్ల ద్వారా డబ్బులు ఇస్తున్నాను, సేవ చేయడానికి ఇక్కడ వచ్చానని అందరికీ నమ్మ పలకడానికి ఈయనకు సహకరించిన పెద్ద నాయకులు ఎవరు? వీరందరిపైన అయితే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు ఈ బయట నుంచి వచ్చే వలసవాదులు వలసవాదులు ఎవరైతే ఉన్నారో, అయితే సేవ పేరు మీద, రాజకీయాల పేరు మీద, బ్యాంకుల పేరు మీద ఈ వలసవాదులను ఇప్పటికైనా ప్రజలు నమ్మకూడదని తెలియజేయడం జరుగుతుంది. మనము ఏ చిన్న చిన్న ఆశలకు మోసపోయి ఇలాంటి వారికి మనము అవకాశం ఇచ్చి సర్వం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా మన గిరిజన ప్రాంత ప్రజలైన అందరూ మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక్క రూపాయికి రెండు రూపాయలు ఇస్తాము, రెండు రూపాయలకు నాలుగు రూపాయలు ఇస్తామని ఎవరైతే గారడి మాటలు చెప్పి ప్రజలను దోచుకునే ఈ కార్యక్రమం ఉందో దీని నుండి.